V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
Hi Pinky.
Hi Asha.
ఏం చదువుతున్నావు? క్లాస్ బుక్కా?
క్లాస్మేట్ రాసిన లవ్ లెటర్.
9th క్లాస్కి లవ్వా?
పిచ్చి ఆశ, ప్రేమకి వయసు లేదు.
నిన్ను అడిగాను చూడు, నాకు బుద్ధి లేదు.
Asha,
Hi Nandu, how are you?
నేను ఇప్పుడు నవ్వకూడదు, కోప్పడాలి.
ఎందుకు?
నువ్వు నా ఎంగేజ్మెంట్కి రానందుకు.
I'm sorry నందు, నేను రావడానికి మాక్సిమం ట్రై చేశాను, కానీ మా గ్రాండ్ మదర్కి ఒంట్లో బాలేదు. చావు బతుకులో ఉందంటే వెళ్ళక తప్పలేదు.
అరే ఏమైంది?
Bad luck.
పోయిందా?
పోతే గుడ్ల కంటాను కదా, మళ్ళీ బతికింది. ఈసారి నీ పెళ్లి టైంకి టెన్షన్ పెడుతుందేమోనని డౌటే.
ఇంకేంటి కబుర్లు?
ఏం కబుర్లే, లైఫ్ చాలా బోర్గా ఉంది. ఎటైనా వెళ్ళిపోవాలనిపిస్తోంది.
నీ ఫిగర్కి ఫిలాసఫీ మాట్లాడడం మ్యాచ్ అవ్వదే.
నీకేంటమ్మా, ఎంగేజ్లోనే ఎంగేజ్మెంట్ అయిపోయింది, ఎన్నైనా చెప్తావు.
నీకేమైనా ఏజ్ అయిపోయిందా?
వేస్ట్ అయిపోతుంది, తొందరగా పెళ్లి చేసుకుంటే ఓ పని అయిపోతుంది కదా.
పెళ్లి తప్ప ఇంకే అంబిషన్స్ లేవా నీకు?
నిజానికి పెళ్లి పెద్దవాళ్ళ కోసం చేసుకోవడమే. అసలు నా అంబిషన్ అయితే డైరెక్ట్ గా ఫస్ట్ నైటే.
నిన్ను నోరు విప్పితే అన్ని బూత్లే.
కాఫీ అండి.
ఏంటి బంతి చిక్కినట్టున్నావు?
ఈ మధ్య కొంచెం పనిచేస్తున్నాడులే.
ఓ
ఊరుకోండి, నిజమనుకుంటారు.
ఏంటతను అంత కష్టపడుతున్నాడు?
ఒళ్ళు నొప్పులేమో.
ఎవరతను?
మా డాడీకి తెలిసిన వాళ్లే, కొంచెం ఎక్స్ట్రా ఎక్కువ.
బాడీ చాలా బాగుంది.
బయోడేటా చాలా చండాలంగా ఉంటుంది.
Thanks Banti.
రా. Okay, see you Asha.
Yeah bye, see you.
Okay, give me a call.
Yeah I'll call you.
Okay, bye.
Bye bye bye.
అక్క, నాకు డౌట్.
ఏంటి?
అతను ఎందుకు బయటకు వచ్చినట్టు, మళ్ళీ ఎందుకు లోపలికి వెళ్ళినట్టు?
కొవ్వెక్కి బంతి బంతి తను ఎక్సర్సైజ్ చేసుకోవాలంటే లోపలికి చేసుకోమని చెప్పు, అంతేగాని నా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు ఇలా ఎగ్జిబిషన్ పెట్టొద్దని చెప్పు.
కొంచెం స్ట్రాంగ్గా చెప్పమంటారా?
బాగా.
ఇంకా మీరు రిలాక్స్ అయిపోండి, నేను చూసుకుంటాను.
ఎస్, అది అడగటానికి వచ్చావా?
ఏంటది?
ఫ్రిడ్జ్,
నేను అడుగుతున్న దాని గురించి కదా, దాని మీద ఏంటది?
సాక్స్.
ఫ్రిడ్జ్ మీద సాక్స్ ఎందుకు ఆరేశారు?
దండం మీద ఖాళీ లేదని.
అంటే దండి మీద ఖాళీ లేకపోతే తాజ్మహల్ మీద తువ్వాలు ఆరేసేస్తారా? ఇవేంటి కుర్చీల మీద ఆరేశారు? ఏంటిది? అసలు ఏంటిది? తొడలు కనిపించేలా నిక్కర్లు, జబ్బలు కనిపించేలా బనీళ్ళు, ఎక్స్పోజింగా చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా. ఏంటి తలుపేస్తున్నారా? ప్రెస్టేజా? ఈ జాగ్రత్త ముందుండాలి, ముందుండాలి.
ఏంటి నేను కొట్టానా? మరి ఎందుకురా ఏడుస్తున్నావు?
కొడతారేమోనని,
ఆహా, ఏంటి నాన్న ముందే అరుస్తున్నావు?
తర్వాత అరవలేనేమోనని.
అసలు ఏంట్రా నీ ప్రాబ్లం? రూమ్ నీట్గా లేదు అంతేగా, దానికి ఎంత గొడవ ఎందుకు? నీకు ఎలా కావాలో అలా సర్దుకో. షూస్ ఎక్కడ ఉండాలి?
స్టాండ్లో ఉండాలి, దండ మీద ఉండాలి, ఎక్కడైనా ఉండొచ్చు, కంట్రోల్లో ఉండాలి.
సాక్స్, అండర్వేరు, నువ్వు కరెక్ట్. నువ్వు చాలా మంచివాడురా, కాస్త ఆవేశం ఎక్కువ. నేను స్నానానికి వెళ్ళాలి, ఈ లోపు నువ్వు.
రూమ్ సర్దేతానండి.
వెరీ గుడ్. అది బెల్ట్ రా, పెట్టుకో, గుర్తుంటది అది.
అయ్యో
గుడ్ గుడ్. ఇదిగో, ఇది నీకు కాదురా, 2 సిగరెట్లు తీసుకురా, గోల్డ్ ఫ్లేక్ కింగ్.
అబ్బాయి వద్దు సార్. అలాగే సార్, మీరు బెల్ట్ తెస్తారు.
ఈ విషయం ఇంట్లో వాళ్ళకి తెలిస్తే తోలు తీస్తా. ఏళ్ళు పిచ్చాడా.
చెక్. ఇది కూడా మాకేనా?
సైన్ చేసి మాకు ఇవ్వాలి.
Oh sorry.
Gimme. Thank you.
To P Srinivasamurthy from C Sekharam, Anakapalli. అనకాపల్లిలో ఉన్నారబ్బా.
Out house.
Open చేసి చూద్దామా?
వేరే వాళ్ళ కవర్లు ఓపెన్ చేయడం మేనేజ్ కదా తెలుసా?
తెలుసు, కానీ నాకు మేనస్ లేవుగా. దా
రా, త్వరగా రా. ఏ, డాడీకి తెలిస్తే చంపేస్తారు.
మనం చింపినట్టు లెటర్ రాసి పెడతాం ఇక్కడ.
ఇంత పెద్ద ఉత్తరవా?
పాపం ఎన్నాళ్ళు రాసుంటాడో. ప్రియమైన శ్రీనుకి.
నీ మిత్రుడు శేఖరం రాయునది ఉభయ కుశలోపరి. నీ కూతురి నిశ్చితార్థానికి రాలేకపోయినందుకు క్షమించు. అదే సమయానికి నాకు ఇక్కడ పొలం పనులు ఉండటం వల్ల రావటం కుదరలేదు. పెళ్లికి మాత్రం తప్పకుండా వస్తాను. ఆ రోజు ఫోన్లో ఎస్టీడీ బిల్లుకు భయపడి మా వెంకటేశ్వరుల
వెంకటేశ్వర్లు
వెంకీ.
గురించి పూర్తిగా చెప్పడం వీలు కాలేదు. అందుకే ఈ ఉత్తరం రాస్తున్నాను. వాడు నా కొడుకని చెప్పడం కాదు కానీ ప్రపంచంలో వాడంత శుద్ధ వెధవ ఇంకోటి ఉండడు.
వాడు పుట్టిన 4 ఏళ్లకే వాళ్ళమ్మ పోయిందని గారాబంగా పెంచాను. అది తప్పని నాకు తర్వాత తెలిసింది. అప్పుడు వాడికి 8 ఏళ్ళు అనుకుంటాను. ఓ రోజు ఆ కాఫీ తీసుకోండి.
<laughs> Thanks.
మీ వాడు చాలా చురుగ్గా ఉన్నాడు.
వాళ్ళ నాన్నగారు తెలివితేటలు ఎక్కడికి పోతాయి?
రేపు పెద్దయ్యాక వీడు గొప్ప ఇంజనీర్ అయి మన ఊరి పేరు పేపర్లో పడేలా చేస్తాడు, డౌట్ లేదు.
నాన్న వెంకటేశ్వర్లు, ఇలా రా రారా, నా బంగారు తండ్రి.
ఏంటి నాన్న?
ఎరా పెద్దయ్యాక ఏమవుతావు? డాక్టరా ఇంజనీరా?
సైకిల్ మెకానిక్ నవ్వుతాను మావయ్య.
ఆ రోజు నుంచి వాడు నాకు షాకులు ఇస్తూనే ఉన్నాడు. మెల్లగా ఇలాంటి వాడికి నేను అలవాటు పడిపోయాను. కానీ కొన్నాళ్ళ తర్వాత ఓ రోజు రాత్రి
కంచం లేకుండా అన్నం తినొచ్చు, లంచం తీసుకోకుండా ఉద్యోగం చేయొచ్చు, కానీ అగ్గిపెట్టి లేకుండా సిగరెట్ ఎలా వెలిగిస్తాం?
ఎవరినన్నా అడిగి అటు.
ఆహా, ఓ 1 మినిట్. పోసించాలు మాస్టర్, మ్యాచ్ బాక్స్ ఉందా? నానా కావాలా? సారీ.
ఇలాంటి మరెన్నో దురదృష్ట సంఘటనల మధ్య వాడికి బిఏ పరీక్షలు దగ్గర పడ్డాయి. వాడి పరీక్షలకి నేను ఎంత చదివానంటే అదేదో నా పరీక్షలు చదివి ఉంటే ఖచ్చితంగా కలెక్టర్ అయి ఉండేవాడిని. ఎగ్జామ్స్ మొదలయ్యాయి. ఆ రోజు వాడికి హిస్టరీ, ఆ సబ్జెక్ట్ వాడికి పెద్ద మిస్టరీ.
ఏంటిది? అబ్బూ తెగ రాసేస్తున్నట్టున్నారు బాబు. తెచ్చావా? టైం అయిపోయింది, త్వరగా విసిరి.
ఇన్ని చేసినా వాడిని నేనేం అనలేనురా. ఎందుకంటే వాడే నా బలం, వాడే నా బలహీనత. అందుకే కనీసం నా నుంచి దూరంగా ఉంటేనైనా బాగుపడతాడేమోనని చిన్న ఆశ. వాడు సూటు బూటు వేసుకుని పెద్ద ఉద్యోగం చేసి సుఖపడాలని నా కోరిక. వాడేమో ట్రాక్టర్ ఎక్కుతా పొలం దున్నుతా అంటున్నాడు. వాడికి ఆ కంప్యూటర్ ఏదో నేర్పించి అమెరికా కాకపోయినా కనీసం పాకిస్తాన్ అని పంపించు. నా కొడుకు ఫారెన్లో ఉన్నాడని 10 మందితోనే చెప్పుకుంటాను. ఆ పుణ్యం ఏదో నువ్వే కట్టుకోవాలి రసీను. ఉంటాను. ఇట్లు నీ శేఖరం.
రావే వద్దు పింకి, పర్లేదురా, వద్దుంటుంటే.
గుడ్.
నువ్వు రానందు. నమస్తే.
నమస్తే.
ఓ నమస్కారం.
ఓ, మీరు బొమ్మలు కూడా వేస్తారా?
అప్పుడప్పుడు వేస్తుంటాను.
కుక్క భలే బాగుంది కదక్కా.
అది కుక్క కదండి, గుర్రం.
గుర్రవా?
కొన్ని గుర్రాలు కుక్కలా ఉంటాయి, నీకు తెలియదులే.
మీరెవరో ఏమిటో మాకు ఇప్పుడే తెలిసింది. నిన్నటిదాకా మీరు ఒత్త గెస్ట్ అనుకున్నాం.
కానీ మీరు చాలా విషయాల్లో బెస్ట్ అని మా పెద్దమ్మ చెప్పింది.
ఏదో ఆవిడ అభిమానం.
I'm Pinky, 9th standard, A section, Little Flowers Convent, West Marredpally, Secunderabad.
Pin code గుర్తులేదా?
దీని పేరు నందిని, అందరూ నందు అంటారు. లాస్ట్ ఇయర్ BSc అయింది, ఈ ఇయర్ పెళ్లి చేసుకోబోతుంది.
నెక్స్ట్ ఇయర్ ఏం చేద్దాం అనుకుంటున్నారు?
మా గురించి ఎందుకులేండి, మీ గురించి చెప్పండి.
I'm Venky.
అదే మీ పూర్తి పేరా?
Yes Pinky, just Venky.
మీరేం చేద్దాం అనుకుంటున్నారు?
నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి ఒక కలగనేవాణ్ణి, చిన్న కల. నేను IAS pass అయి వైజాగ్ కలెక్టర్ ఆఫీస్లో కలెక్టర్ చైర్లో కూర్చొని చంద్రబాబు నాయుడు గారితో వీడియో కాన్ఫరెన్స్లో ఉన్నప్పుడు మా నాన్న నా కోసం వచ్చి అటెండర్ నేను బిజీగా ఉన్నానని చెప్తే వరండాలో బెంచ్ మీద కూర్చొని వెయిట్ చేస్తూ కిటికీలో నుంచి నన్ను చూసి మురిసిపోతూ ఉంటే ఆ చూపులు నన్ను తడిమి ఎందుకో కిటికీ వైపు చూస్తే మా నాన్న కనిపిస్తాడు. వెంటనే నేను చంద్రబాబు బయట మా బాబు వెయిట్ చేస్తున్నాడని చెప్పేసి టీవీ కట్టేసి పరిగెత్తుకుంటూ బయటకు వస్తాను. నన్ను చూడగానే నాన్న లేచి నిలబడతాడు. నేను వెంటనే నన్ను క్షమించు నాన్న, నిన్ను వెయిట్ చేయించానంటూ కాళ్ళ మీద పడతాను. ఆయన నా కాలర్ పట్టుకొని లేపి పొదిగిన గుడ్డు పిల్లైనప్పుడు కోడికి, ఎదిగిన బిడ్డ ప్రయోజకుడైనప్పుడు తండ్రికి ఎంత ఆనందంగా ఉంటుందో మాటల్లో చెప్పలేనురా అని పుత్రోత్సాహంతో నన్ను కౌగిలించుకున్నప్పుడు, ఎవరు వచ్చారా?
సార్, అయ్యగారు రమ్మంటున్నారు.
వస్తున్నాను. కల మధ్యలో కట్ చేశానని ఫీల్ అవ్వకండి, మిగతా బ్యాలెన్స్ వచ్చి చెప్తాను. ఓకే
అలాగే.
అంకుల్?
రా. ఇదేంటో తెలుసా?
పుస్తకమా?
ఉత్తరం.
ఉత్తరమా?
మీ నాన్న రాశాడు. నీ గురించి ఫోన్లో చెప్పడానికి వాడు ఆర్థిక స్తోమత సరిపోదని రాసి పంపించాడు. అసలు నువ్వేమవ్వాలనుకుంటున్నావు?
IAS, IPS లాంటివి కాకుండా ఏదైనా చిన్న ఉద్యోగం చేద్దాం అనుకుంటున్నాను.
ఇప్పటిదాకా నేను కూడా నీకు ఉద్యోగం చూపిస్తే నా పని అయిపోతుందనుకున్నాను. కానీ ఉత్తరం చదివాక నా అభిప్రాయం మార్చుకున్నాను. నీకు ఉద్యోగం కంటే క్రమశిక్షణ చాలా అవసరం.
అవును అంకుల్,
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు. నేను మీ నాన్నలా మంచివాడిని కాను.
తెలుసు అంకుల్. నా ఉద్దేశం అది కాదు అంకుల్.
ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
నువ్వేమవుదావు అనుకుంటున్నావు?
నేను కలగనేదాన్ని.
ఎక్కువసేపు పడుకుంటే కలలే వస్తాయి.
నువ్వు మధ్యలో డిస్టర్బ్ చేయకు. నేను కలెక్టర్ ఆఫీస్లో ఉన్నప్పుడు మా నాన్న వచ్చి, సారీ అప్పుడు నేను సోనియా గాంధీతో వీడియో గేమ్ ఆడుతుంటే.
వీడియో గేమ్ కాదే, వీడియో కాన్ఫరెన్స్.
ఏదో ఒకట్లే. ఆ తర్వాత ఏంటి Venkateswarlu?
Pinky, he's just Venky.
Oh sorry Venky.
ఎందుకండి ఆపేశారు? పర్లేదు అనండి. ఏమండి, నేను కలెక్టర్ అవ్వాలనుకోవడం తప్ప కనీసం కలలుగానే స్వాతంత్రం కూడా లేదు నాకు. అవునండి, నేను అబద్ధం చెప్పాను. బిఏ పాస్ అవటానికే నాకు 4 ఏళ్ళు పట్టిందండి. కానీ ఎందుకు పట్టిందని ఆలోచించారా? లేదు, ఆలోచించారండి. నందిని గారు, మీరు ఎప్పుడైనా వంట చేశారా? కనీసం మీ ఇంట్లో కిచెన్ ఎక్కడుందో తెలుసా మీకు? కానీ 20 ఏళ్ళు మా నాన్నకు నేను వండి పెట్టానండి. చిన్నప్పుడే అమ్మ పోతే పొద్దున్నే కాఫీ పెట్టి, అన్నం వండి, కూరలు చేసి, స్కూల్కెళ్ళి, ఇంటికొచ్చాక రాత్రికి మళ్ళీ అన్నం వండి అంట్లు తోమేవాడండి. ఇక చదవడానికి టైం ఏది? కలెక్టర్ అయ్యే ఛాన్స్ ఏది? ఇవన్నీ మీకు అనవసరం. మీరు జోకులు వేసుకోవడానికి, నవ్వుకోవడానికి నాలాంటి వాడు ఒకటి కావాలి, అంతేగా. నవ్వుకోండి. నేను ఏడిస్తే మీకు నవ్వు వస్తుంది అనుకుంటే రోజు మీ ఇంటికి వచ్చి గంట ఏడుస్తాను. నవ్వుకోండి, బాగా నవ్వుకోండి.
ఏదో రోజు మీరు కలెక్టర్ అవుతారు బాబు, కలెక్టర్ అవుతారు.
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు? పిచ్చినాయాల.
హలో, ఎలా ఉన్నావు నాన్న?
నేను బుద్ధుందా నీకు? ఏదో మహాత్మా గాంధీ బయోగ్రఫీ రాసినట్టు నా గురించి పేజీలు పేజీలు రాసి పంపించావు.
అది కాదు నాన్న.
మధ్యలో మాట్లాడుకో. ఏంటి, నేను బిఏ ఎగ్జామ్స్ రాస్తుంటే స్లిప్ వేసిన విషయం కూడా రాయాలా? కొడుకన్నా నాకు ఆ మాత్రం హెల్ప్ చేయలేవా?
<laughs> వాడేమైనా అన్నాడా?
ఆడపిల్లల ముందు పరువు పోయింది. ఛా,
పోనీ అవన్నీ అబద్ధాలని సరదాకి రాశానని ఇంకో ఉత్తరం రాయనా?
ఈసారి పూర్తిగా యాదవనైపోతాను. బాబు, నువ్వు ఖాళీగా ఉంటే రామకోట రాసుకో, ఇలాంటి ఉత్తరాలు మాత్రం రాయకో, అంతే. ఉంటా.
Venky, Venky, I'm sorry, నిన్ను మేము చాలా ఏడిపించాం కదా.
తల్లి లేని పిల్లాడంటే ఈ సమాజంలో అందరికి లోకువేగా.
I'm really sorry.
పర్లేదులే, it's okay.
Good morning Pinky. చా సీరియసే?
పింకీ రోజు పొద్దున్న ఏం తాగుతుంది?
Pinky is a Complan girl.
నేను ఎదుగుతున్నాకా మామి.
ఏంట్రా అలా చూస్తుంది?
సైట్ కదా, సరిగ్గా కనపడదు. ఆకలేస్తే చాక్లెట్ తినాలమ్మా, గోల్డ్ తినకూడదు.
It's a bad habit you know.
కోపం వస్తుందా నీకెవరి మీద కోపం వచ్చిందనుకో, తలంచుకుని ఏడవకూడదు. స్ట్రైట్గా వాడి దగ్గరికి వెళ్ళి చెయ్యి ఇదిగో ఇలా ఇలా బిగించుకొని రిబ్స్ కింద ఒక్కటిచ్చావనుకో, వాడు స్కూల్ బస్ ఎక్కడు, అంబులెన్స్ ఎక్కుతాడు.
నిజంగా కొట్టమంటావా?
చెత్త కొట్టేయి, తర్వాత ఏమైతే నేను చూసుకుంటాలే.
ఏంటి?
అయిపోయాడు.
Yes.
Okay okay Pinky,
Yeah, bye.
okay bye.
Thank you Venky.
Okay bye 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 bye. Oh sorry. Oh దండం పెట్టుకుంటున్నారా?
నువ్వు అన్నం పెట్టుకో బాబు.
సరే.
నీకు భోంచేసే ముందు దేవుడికి దండం పెట్టుకునే అలవాట్లేదా?
నేను పూజ చేస్తానండి.
పూజ చూసి నేర్చుకోండి.
మరి చెయ్యి,
నేను ఆల్రెడీ ఇంట్లో చేసి వచ్చాను.
మళ్ళీ చెయ్యి,
బాగా టైం పడుతుంది అంకుల్.
పర్వాలేదు, మేము వెయిట్ చేస్తాం.
తప్పదా?
ఏం రాదా?
దేవుడా, ఓ మంచి దేవుడా, నువ్వు మాకు తినడానికి తోటకూర పప్పు ఇచ్చావు, బంగాళదుంప ఫ్రై ఇచ్చావు, చారు కూడా ఇచ్చావు. ఇలాగే మన స్టేట్లో ఉన్న 7 కోట్ల మందికి కూడా ఇవ్వాలి. అలాగే మన కంట్రీలో ఉన్న 90 కోట్ల మందికి, అదే చేత్తో ప్రపంచంలో ఉన్న, నాకు నంబర్ కరెక్ట్గా తెలీదు, ఎంతమంది ఉంటే వాళ్ళందరికీ కూడా ఇదే భోజనం ఇస్తావని. అంటే యాజ్గా ఇదే కాదు, వాళ్ళు ఏం తింటే అది, బ్రెడ్, బటరు, జాము అలాగనమాట. అలా ఇస్తావని కోరుకుంటున్నాను. నువ్వు ఇస్తావు, నాకు తెలుసు. ఎందుకంటే basically your God, you are very good God.
అంతే, that's all. నా ప్రార్థన మీ అందరికి కొంచెం కొత్తగా అనిపించవచ్చు.
కొత్తగా కాదు, చెత్తగా అనిపించింది.
ఇది మాకేం కొత్త కాదు వెంకీ, ఆయన కూడా ఇలాంటివే కవితలు అవి రాస్తూ ఉంటారు. కాకపోతే నువ్వు దేవుడి మీద రాస్తావు, ఆయన వాళ్ళ అమ్మ మీద రాస్తారు.
నిజంగా
ఇప్పుడు అవన్నీ ఎందుకు లక్ష్మి?
నాకు అమ్మన్న కవితలన్నా చాలా ఇష్టం సార్.
ఈ మధ్య ఓ కొత్త కవిత కూడా రాశారు.
మొన్న వినేసాగా మమ్మీ.
మీరు విన్నారే, పాపం వెంకీ వినొద్దు.
Please uncle.
Venky, నువ్వు మరీ మొగమాట పెట్టేస్తున్నావు. It's okay.
అయ్యో
అమ్మా, అడగకుండానే నాకు జన్మనిచ్చావు. ఏడిస్తే పాలిచ్చావు, వానొస్తే గొడుగిచ్చావు, ఆడుకోవడానికి బొమ్మలిచ్చావు, వాడుకోవడానికి డబ్బులిచ్చావు, వేసుకోవడానికి బట్టలిచ్చావు, చూసుకోవడానికి అద్దమిచ్చావు. అమ్మా, రాసుకోవడానికి పలక ఇచ్చావు, గీసుకోవడానికి గడ్డమిచ్చావు. అందుకే అందుకే నువ్వు నాకు నచ్చావు. కానీ ఎందుకమ్మా ఇంత అర్లీగా చచ్చావు? అయినా అయినా నువ్వు నాకు నచ్చావు, నచ్చావు, నచ్చావమ్మా.
మీ కవితలో చాలా ఇన్ఫర్మేషన్ ఉంది uncle.
Thank you. Oh sorry, నేను కొంచెం ఎమోషనల్ అయ్యాను. You carry on please.
సరే.
అమ్మా, కొంచెం రైస్ ఇవ్వు.
హలో,
నేను హాస్టల్ నుంచి ఆశాని మాట్లాడుతున్నాను.
Hi, happy birthday.
Thanks. మీ అక్కేం చేస్తుంది?
బాత్రూంలో తోముతోంది.
పార్టీకి నువ్వు కూడా వస్తున్నావుగా?
నేనెందుకులే, బాయ్స్ అందరూ నన్నే చూస్తారని మళ్ళీ నువ్వు ఫీల్ అవుతావు.
ఏ నీ సైజుకి సరిపోయే మాటలు మాట్లాడవే. ఫోన్ పెట్టే.
నందు,
ఏంటి
నువ్వు ఆ ఎక్స్పోజింగ్ కొంచెం తగ్గిస్తే మాట్లాడతాను.
చెప్పు.
ఆశ ఫోన్ చేసింది, గిఫ్ట్ ఏం తీసుకెళ్దాం?
నువ్వేమనుకుంటున్నావు?
గోల్డింగ్ ఏదైనా తీసుకెళ్దామా?
రింగా? అది నా బర్త్డేకి చిన్న చాక్లెట్ ఇచ్చి ఇంత బుఫే తినెళ్ళింది.
పోనీ ఓ గులాబ్ పువ్వు?
మరీ చీప్గా ఉంటుందేమో. బొకే?
ఓకే, కానీ ఎవరు తెస్తారు?
Out house.
అలాగే. వెంకీ, కాఫీ కావాలా?
ఏంటి పింకీ, నీకేం కావాలమ్మా?
ఓ బొకే తెచ్చి పెడతావా?
నీకా?
కాదు, అక్కకి.
ఎవరి బట్టలు వాళ్లే ఉతుక్కోవాలి, ఎవరి బొక్కెలు వాళ్లే తెచ్చుకోవాలి. సారీ,
ఎవళ్ళ బొకేలు వాళ్లే తెచ్చుకోవాలంట.
డబ్బులు ఇస్తామని చెప్పు.
డబ్బులు ఇస్తుందంట.
డబ్బుతో వెంకీని కొనలేరు.
డబ్బుతో తను కొనలేవంట.
బొకే కొనొచ్చని చెప్పు.
బొకే కొన.
విన్నాను.
ప్లీజ్ వెంకీ, పార్టీకి లేట్ అయిపోతుంది. అక్క కోసం కాకపోయినా ఆశ కోసం తీసుకురా.
ఆశనా?
అదే మొన్న మన ఇంటికి వచ్చింది, గుర్తులేదా?
మర్చిపోయేలాగా ఉందా అమ్మాయి?
ఈరోజు తన బర్త్డే.
ఈ విషయం ముందే చెప్పొచ్చు కదా. పార్టీ ఎక్కడా?
గ్రీన్ పార్క్ హోటల్లో
వెంకీ, వెంకీ, అంత బతిమాలక్కర్లేదు, మనమే తెచ్చుకుందాంరా.
తెస్తానన్నాడక్క. ఏమైంది?
మీ అక్క హెయిర్ స్టైల్ చూసి కొంచెం కడుపులో లేకపోతే ఏంటి, పిచ్చిగుడ్లా ముడేసుకోపోతే ఫ్రీగా వదిలేస్తే బాగుంటుంది కదా.
Shut up, mind your business. దా.
ఓకే, ఏదో ఫ్రెండ్షిప్ కొద్ది చెప్పాము అంతే.
అబ్బా, ఏంటి ఇంకా వెంకీ రాలేదు?
అసలు వాడిని ఇక్కడికి ఎందుకు రమ్మన్నావు?
వస్తే ఏ?
ఒక్క అమ్మాయిని చూస్తేనే వాడిని ఆపలేం. ఎంతమంది ఆడపిల్లల్ని ఒకేసారి చూసారంటే ఇంకేమైనా ఉందా?
ఇదిగో బానే ఉన్నారా? ఓకే.
చూడు, పెళ్లి కొడుకులా తయారై ఎలా వస్తున్నాడు.
ఏంటి లేటు?
కోటు లాండ్రీకి వెళ్ళి అద్దెకి తీసుకునేసరికి పార్టీలో బాగుంటుంది కదా. అరే ఇప్పుడు బాగుంది, పదండి లోపలికి.
ఎక్కడికి? నువ్వు వెళ్ళొచ్చు.
ఆశాకి హ్యాపీ బర్త్డే చెప్పి వెళ్తా.
నీ తరపున నేను చెప్తాలే, నువ్వు వెళ్ళు.
పాపం ఇంత దూరం వచ్చి ఆశాను కలవకుండా వెళ్ళిపోతే ఫీల్ అవుద్దేమో.
అదేం ఫీల్ అవ్వదు, నాకు తెలుసు.
ఎందుకని మంచిది, ఒకసారి కనుక్కో.
ఎనఫ్. మొన్న అది మన ఇంటికి వచ్చినప్పుడు నువ్వు చేసిన గొడవ చాలు.
నేనేం చేశాను?
నువ్వు ఇంతంత నిక్కర్లు వేసుకుని దానికి సైట్ కొట్టడం మేము చూడలేదనుకుంటున్నావా?
నేను సైట్ కొట్టానా? హలో, మీ ఫ్రెండ్ ఏమైనా మిస్ వరల్డ్ అనుకుంటున్నావా? నేను తలుచుకుంటే 10 నిమిషాలు ఆ అమ్మాయి నా వెనకాల తిరిగేలా చేస్తాను తెలుసా?
నీకంత సీన్ లేదులే.
బెట్టా?
Yes.
Hi Nandu.
Hi.
Hi Asha.
Hi Pinky. Hi. ఏంటి ఇంత late?
Many many happy returns of the day.
Many many happy returns of the day.
Thank you. రండి, పార్టీ స్టార్ట్ అయిపోయింది.